మంచి అవకాశం వచ్చినప్పుడు చెప్పాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఆ అవకాశం వినియోగించుకోలేదన్న అంతిమ నిర్ణయం మీదే.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to DJ Thoughts. Friends, మరి Onpassive గురించి ఎప్పటికప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, తెలుసుకోవాల్సిన విషయాలు, తెలియవలసిన విషయాలు కూడా నా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి సమాచారం ఇస్తున్నాను కాబట్టి నా వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియోని షేర్ చేయండి. మీకు మంచి విలువైన సమాచారం Onpassive గురించి మీ జీవితాన్ని మార్చే ఒక మంచి అవకాశం వస్తుంది కాబట్టి దానికోసం తెలుసుకోవాల్సిన విషయాలు నా ఛానల్ ద్వారా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం గో ఫౌండర్స్ నుంచి మనం తెలుసుకుందాం. చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారు, చేస్తున్నారు, సార్ కంపెనీ ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎందుకు ఇన్ని రోజులు, ఎంతమంది ఫౌండర్స్ అయిపోయారు, ఎప్పుడు లాంచ్ వస్తుంది, ఇంకా రకరకాల క్వశ్చన్లు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, వాటన్నింటికి కూడా ఈరోజు నేను సమాధానం ఇవ్వబోతున్నాను. మీ అందరూ కూడా దయచేసి నా వీడియో మొత్తం చూడండి. OnPassive, the world biggest digital internet marketing. Friends, ఇది ఒక IT company, ఇది MLM కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ. కంపెనీ ఏం చెప్తుందండి? కంపెనీ ప్రొప్రైటరీ టూల్స్ మన దగ్గర ఉన్నాయి, అంటే మన సొంతంగా తయారు చేసే టూల్స్ మన దగ్గర ఉన్నాయి. ఇప్పటివరకు లేని టెక్నాలజీని దీంట్లో జోడించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని దీంతో తీసుకొచ్చి, ఇప్పటివరకు ఉన్న వాటిలో లోటుపోట్లను గుర్తించి వాటిని డెవలప్ చేసిన, తయారు చేసిన, అతి తక్కువతో తయారు చేసిన టూల్స్ మన దగ్గర మన ఆన్ ప్యాసివ్లో ఉన్నాయి. మరి ఇలాంటి టూల్స్ రేపు పొద్దున మార్కెట్లోకి వచ్చినప్పుడు పాయింట్ టు పాయింట్ టెస్టింగ్ చేసుకుంటూ ఏ ఒక్కరూ కూడా వేలెత్తి చూపనవ్వకుండా ఉండేలాగా చేయడం కోసమే ఇన్ని రోజులు టైం పడుతుందని మీరు గ్రహించాలి. మీకు చిన్న ఉదాహరణ, సాధారణంగా మనం వాడే వాట్సాప్లో ఏదైనా అప్డేట్ ఫీచర్ వస్తే దానికి బీటా టెస్టింగ్ చేస్తున్నాం, ఒక 2 months పడుతుంది అప్డేట్ రావాలని చెప్పి అంటూ ఉంటారు. సో ఒక చిన్న అప్గ్రేడేషన్ కావడానికి 2 months పడుతుంది బీటా టెస్టింగ్ అంటే, మన దగ్గర ఉన్న ఈ యొక్క చాలా విలువైన టూల్స్ ఇన్ని రోజులు ఎందుకు పడుతుందో దీని గురించి కూడా మీరు ఆలోచించాలి. సో ప్రతి ఒక్కటి టెస్టింగ్ చేయాలి, బీటా టెస్టింగ్ చేయాలి, రకరకాలుగా రేపొద్దున ఎర్రర్స్ రాకూడదు పబ్లిక్లో వెళ్ళిన తర్వాత. సో వీటన్నిటిని క్రోడీకరించే ఇన్ని రోజులు టైం పట్టింది ఫ్రెండ్స్. మరొక విషయం ఏంటంటే, కంపెనీ మొత్తం 212 చిల్లర దేశాల్లో ఒకేసారి లాంచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనం సాధారణంగా ఏ కంట్రీలో అయినా సరే అటు దేశంలో వచ్చి మన దేశంలో పెట్టుబడి పెట్టాలంటే ఒక పారిశ్రామిక రంగంగా కానీ మనకు రకరకాలుగా ఒక ప్రొసీజర్స్ ఉంటాయి. కంపెనీ కంపెనీకి, కంట్రీ కంట్రీకి ప్రొసీజర్స్ ఉంటాయి. సో ప్రతి ఒక్క కంట్రీతో మాట్లాడాలి, ప్రతి ఒక్క కంట్రీ వాణిజ్యపరమైన సంబంధాలతో సమకూర్చుకోవాలి. సో 200 కంట్రీలతో ఇలాంటి వాణిజ్యపరమైన సంబంధాలు చేకూర్చాలి, వాళ్ళతో జరపాలి, వాళ్ళతో మీటింగ్ జరపాలి అంటే ఎన్ని రోజులు టైం పడుతుంది. సో వీటన్నిటికి కూడా టైం పడుతుంది అంటే, సో దీనికోసమే సాఫ్ట్వేర్ టూల్స్ రెడీ చేయడం కోసం, అలాగే కంపెనీలు కంట్రీలతో దేశాలతో వాణిజ్య ఒప్పందాలు జరపడం కోసం ఇన్ని రోజులు టైం పట్టిందని మీరు గ్రహించాలి.
మన దేశంలోకి వస్తే చాలామంది అడుగుతున్నారు, సార్ కంపెనీ లైసెన్స్డా కాదా అని. కంపెనీ 100% లీగల్ అండి, చాలా లైసెన్సులు తీసుకుంది, ప్రతి కంట్రీలో కూడా లైసెన్సులు తీసుకుంది. అదే మన కంట్రీ మన భారతదేశానికి వస్తే మన యొక్క Onpassive అనేది ఆల్రెడీ GST number తీసుకుంది, పాన్ కార్డు తీసుకుంది. దీని యొక్క మన టూల్స్ సంబంధించిన ప్రోగ్రామింగ్ ఆఫీస్ బెంగళూరులో ఉంది. అతి కొద్ది సమయంలో ఆల్రెడీ లాంచింగ్ అయిపోతుంది హైదరాబాద్ హైటెక్ సిటీలో. సో ఇన్ని రకాల లైసెన్సులు తీసుకోవాలి, ఒక్కొక్క దాంతో ఒప్పందాలు జరుపుకోవాలంటే మరి ఏ విధంగానే సరే టైం పడుతుంది కదా సార్. సార్ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మనం ఎవరిని జాయిన్ చేయకపోయినా సరే మనకి అమౌంట్ వచ్చేస్తుందా అని చాలామంది. సార్ తప్పకుండా వస్తుంది, కాకపోతే సహనం మనకి చాలా ఇంపార్టెంట్, మనకు పేషెన్స్ ఇంపార్టెంట్. టీం ఉన్నోడు ముందు వెళ్తాడు, టీం లేనివాడు కొద్దిగా వెనక వస్తాడు, అంతే తప్ప కానీ అందరూ కూడా సక్సెస్ అవుతారు. Everyone will success in OnPassive. You are in it to win it. గుర్తుపెట్టుకోండి, you are in it to win it. Soft launch కానీ అనౌన్స్ చేసేస్తే ప్రైమరీ ఫౌండర్స్ ఆపేస్తారు. సో ప్రైమరీ ఫౌండర్స్ ఆపేసిన తర్వాత సాఫ్ట్ లాంచ్లో సెకండరీ ఫౌండర్స్ అనేవారు మన కింద జాయిన్ అవుతారు. సెకండరీ ఫౌండర్స్ $149తో జాయిన్ అవ్వాలి. సో గుర్తుపెట్టుకున్న మిత్రులారా, ఎవరైతే ఆన్ ప్యాసివ్లో జాయిన్ అయ్యి లైఫ్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ప్రైమరీ ఫౌండర్గానే జాయిన్ అయ్యండి. అత్యంత తొందరగా మీకు ఎంత వీలైతే అంతగా ప్రైమరీ ఫౌండర్స్గానే కంపెనీలో ఉండండి. ప్రైమరీ ఫౌండర్కి ఇచ్చిన వాల్యూ అంతా ఎంత కాదు, వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కూడా చాలా లక్షల కోట్లలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సాఫ్ట్ లాంచ్ ఇంకో వారం రోజుల్లో మొదలవబోతుంది. ఆ సాఫ్ట్ లాంచ్ మొదలైతే కంపెనీ యొక్క ప్లానింగ్ ఏంటంటే 50 లక్షల మంది వరకు రీచ్ అవ్వాలి. 50 లక్షల మందితో దీన్ని సాఫ్ట్ లాంచ్ చేయాలి. Print media, electronic media, paper media, whatever. So ఎంతమంది చేస్తే మనకి ఎంతమంది వస్తారో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటి వరకు తెలియంది ప్రపంచానికి తెలియబోతుంది ఈ సాఫ్ట్ లాంచ్ క్యాంపెయిన్స్ ద్వారా. రేపు కంపెనీ లాంచ్ అయిన తర్వాత ఒక్కొక్కరు ఇన్కమ్ జనరేట్ అయిన తర్వాత మన కంపెనీలో ఉండే మన వ్యాలెట్, మన ఐడిలో ఉండే వ్యాలెట్ ఒక్కొక్కటి సైబర్ సెక్యూరిటీ చేశారు. 10 లేయర్ సెక్యూరిటీతో మన యొక్క వ్యాలెట్ని డిజైన్ చేశారు. ఎవరు కూడా హ్యాక్ చేయలేరు. సో అంత ఒక అధునాతన టెక్నాలజీ వాడి ప్రతి ఒక్కరికి ఆ యొక్క వ్యాలెట్ని సెక్యూర్ చేశారు మన Onpassive CEO ఆస్మఫ్రా గారు. మనం అమౌంట్ని కూడా విత్డ్రాల్ చేయడంలో కూడా చాలా ఈజీగా డాలర్స్ నుంచి మన INR Indian రూపీస్లో కన్వర్ట్ అవుతుంది వితౌట్ ఎనీ కమిషన్. గుర్తుపెట్టుకుంటే ఏంటంటే కమిషన్ లేకుండా మనకి మన యొక్క అమౌంట్ మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కంపెనీలో మనకి చెప్పేవి చాలా కొన్ని విషయాలే. మీరైనా నేనైనా ఎవరైనా సరే యాజ్ అ ఫౌండర్గా ఉన్న వాళ్ళందరూ ఆల్రెడీ నేను కూడా మీకు లాంటివన్నీ కొన్ని విషయాలు తెలుసుకొని మీకు చెప్తున్నాను తప్ప ఇందులో నేను ఒక్కడే అక్కడి నుంచి వచ్చినాను కాదు. కాకపోతే కంపెనీలో మనకి తెలియాల్సిన చాలా ఉన్నాయి. అవి CEO ఆస్మఫ్రా గారు మనకి చెప్పలేదు. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడే రివీల్ చేస్తే ఇలాంటివి కాపీ క్యాట్ చాలా వరకు వచ్చేస్తాయి. సో అలాంటివి లేకుండా చాలా జాగ్రత్తగా సెక్యూర్గా మన Onpassive కంపెనీ ముందస్తు జాగ్రత్త ఉంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
కంపెనీలో ప్రతి ఫౌండర్ కూడా వాల్యూ ఉంటుందండి. టీం బిల్డప్ చేసుకున్న ఫౌండర్కి మరింత వాల్యూ ఉంటుంది. ఏ టీం కూడా డెవలప్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన వాల్యూ వాళ్ళకి ఇస్తుంది. అప్పుడు అందులోనే భాగంగానే రేపు సాఫ్ట్ లాంచ్ జరుగుతున్నప్పుడు ఎవరైతే మన కింద సెకండరీ ఫౌండర్స్ $149తో జాయిన్ అవుతూ ఉంటారో, సో అలాంటి టైంలో ఓన్లీ సాఫ్ట్ లాంచ్ టైంలో ఎవరైతే ఎక్కువ మంది సంవత్సరం నుంచి కూడా కంపెనీని నమ్ముకొని ఫౌండర్షిప్గా ఉండి ఎక్కువ మంది ఫౌండర్స్ని కంపెనీకి పరిచయం చేశారో ఆ టీమ్ లీడర్స్ అందరికీ కూడా బోనస్ ఇస్తుంది. బోనస్ అది వన్ టైం అండి, ఇలాంటి బోనస్. సో మీకు కావాలంటే మీరు కష్టపడి పనిచేయండి. కంపెనీ మన కోసం పనిచేస్తుంది కాబట్టి మనం కంపెనీ కోసం పనిచేద్దామన్న తపనతో మీరు కష్టపడండి. మీకు కావలసి రెఫర్ చేసుకోండి. మాకు అవసరం వద్దంటే మీరు మామూలుగా Onpassive నమ్ముకొని ఉండండి. మీకు ఎనలేని యొక్క సంపదని మనకి Onpassive కలిగిస్తుంది. సో లీడర్స్ ఎవరైతే ఉన్నారో టీమ్ లీడర్స్ వారందరికీ కూడా జాయిన్ చేసిన ఎక్కువ మందిని జాయిన్ చేసిన టీమ్ లీడర్స్ అందరికీ కూడా రేపొద్దున సాఫ్ట్ లాంచ్లో కంపెనీ బోనస్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. Company residual income, life long income ఏ విధంగా వస్తుంది? సో ఫ్రెండ్స్, దీన్ని కూడా నేను చెప్తాను. సో కంపెనీ జాయిన్ అయిన తర్వాత, లాంచ్ అయిన తర్వాత ఎవరైతే మన టీం ఉందో, టీం కింద ఎవరైతే అందరూ కూడా ప్యాకేజ్ కొనుక్కుంటామో వాళ్ళందరూ కూడా ఎవ్రీ మంత్ దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. కంపెనీ ముందే చెప్తుంది, one time from your pocket, every time from your profit. గుర్తుపెట్టుకోండి, one time from your pocket, every time from your profit. అంటే మీరు ఒకసారి మీ పాకెట్లోంచి పెడతారు, మీ ప్యాకేజీని కొంటారు. ప్రతి నెల కూడా మీ ప్రాఫిట్, మీ రాబడి కాకుండా వచ్చిన ప్రాఫిట్ ఏదైతే ఉందో ఆ ప్రాఫిట్లోంచే మీరు అప్గ్రేడ్ చేస్తారు, ప్రతి నెల రెన్యువల్ చేస్తారు. అందుకనే ప్రతి నెల కూడా ఎక్కడ ఆగకుండా ఇలా నిరంతర ప్రక్రియగా మనకి శాలరీ ఇన్కమ్ అనేది వస్తూనే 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 ఉంటుంది ఫ్రెండ్స్. అదే ఇందులో ఉన్న కాన్సెప్ట్. మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. One time from your pocket, every time from your profit friends. పని చేసేవాడికి ఎక్కడైనా సరే గుర్తింపు ఉంటుంది. అలాగే మన Onpassiveలో కూడా చాలా ఎక్కువ మందిని పరిచయం చేసే టీమ్ లీడర్స్ అందరికీ కూడా మంచి మంచి రివార్డ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మన కంపెనీ అనౌన్స్ చేయలేదు, కమింగ్ డేస్లో అనౌన్స్ చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి. కష్టపడితే కష్టపడిన ఫలితం అనేది ఎక్కడ కూడా ఇందులోనే కాదు ఎక్కడైనా సరే వస్తుంది. సో దాన్ని నమ్ముకోండి, మీకు విజయం మాత్రం మీదే. We are all success in OnPassive. We are in it to win it friends. Friends, ఇంత మంచి అవకాశాన్ని మరి మిస్ చేసుకోకండి ప్లీజ్. ఈరోజే మీరు కంపెనీ ప్రైమరీ ఫౌండర్ అయిపోండి. కంపెనీలో విజయం కోసం మీరు లోపలికి రండి. You are in it to win it. You are a permanent founder to the OnPassive. Friends, మరి మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే నా లింక్, నా రెఫరల్ లింక్ నా డిస్క్రిప్షన్లో ఉంది, నా ఫోన్ నెంబర్ డిస్ప్లే మీద ఉంది. దయచేసి మీరు ఫోన్ చేసి నన్ను ఏదైనా డౌట్స్ ఉంటే అడగవచ్చు, నేను అందుబాటులో ఉంటాను. అలాగే నా లింక్ ఉంది, మీరు జాయిన్ అవ్వచ్చు ఎవరైనా జాయిన్ అవ్వాలంటే. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.